త్రీ. హాయ్ అండి, welcome to Dhone Umar mobiles. నిన్నైతే ఒక ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో చూసి మన బ్రదర్స్ చాలా నమ్మకంగా ఒకటి రెండు మూడు ఏడు మొబైల్స్ అయితే బుక్ చేసుకున్నారు. ఎక్కడి నుంచి బుక్ చేసుకున్నారు ఏమనేది ఒక్కసారి చూద్దాం. ఈ వివో ఎక్స్ టూ హండ్రెడ్ ఇది వచ్చేసి మన పత్తికొండ నాయుడు బ్రదర్ వచ్చేసి బ్యాంక్ లో ఎంప్లాయ్ అంట. బ్రదర్ చాలా నమ్మకంగా అయితే బుక్ చేసుకున్నారు. Thank you. Amount కూడా మొత్తం ఫుల్ పే చేసేసారు. ఇప్పుడు బస్ ఉంది మనకి దగ్గరలో పత్తికొండకైతే జస్ట్ మీకు ట్వంటీ మినిట్స్ లో ఒక వన్ అండ్ హాఫ్ అవర్ లో రీచ్ అయిపోతుంది త్వరగా. వన్ ప్లస్ లెవెన్ ఇది వచ్చేసి మన గుంతకల్ నుంచి కిరణ్ తమ్ముడు చాలా నమ్మకంగా ఫోన్ పే చేసావు. Thank you Kiran. ఇది కూడా మీకు చాలా సేఫ్ సైడ్ గా ఎటువంటి ఇబ్బంది లేకుండా రీచ్ అవుతుంది ఈవినింగ్ లోపల, దగ్గర కాబట్టి. ఓపో రెనో లెవెన్ ఇది వచ్చేసి బ్రహ్మం గారు, ఇది వచ్చేసి మన పల్నాడు డిస్టిక్ నరసరావుపేట నుంచి అయితే బుక్ చేసుకున్నారు బ్రదర్, చాలా దూరం నుంచి బ్రహ్మం గారు. Thank you. నమ్మకంగా మీకు ఫోన్ పే కూడా చేశారు చాలా జెన్యున్ గా. ఇలా ఎవరైనా కూడా మంచి మొబైల్స్ కావాలంటే కంపల్సరీ మనల్ని కాంటాక్ట్ చేయండి. ఎంత దూరం ఉన్నా కూడా కొరియర్ అయితే చేయడం జరుగుతుంది. ఐఫోన్ థర్టీన్ మినీ కొలిమిగుండ్ల నంద్యాల దగ్గర అండి. ఇది కొలిమిగుండ్ల, కొలిమిగుండ్ల నుంచి అయితే మన బ్రదర్ అయితే బుక్ చేసుకున్నారు. Thank you brother. ఇంకా అలాగే మనకు వచ్చేసి ఐఫోన్ ఎక్స్ఎక్స్ ఇది వచ్చేసి నంద్యాల నుంచి మన బ్రదర్ ఎక్స్ఎక్స్ వచ్చేసి మన బ్రదర్ పేరు వచ్చేసి శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు నంద్యాల నుంచి అయితే బుక్ చేసుకున్నారు. Thank you. XX పదహారు వేల రూపాయలు అంటే పదహారు వేల రూపాయలు కొట్టేశారు. Realme twelve pro plus Kakinada Yeleswaram మండలం అంట. బ్రదర్ వెంకన్న గారు చాలా నమ్మకంగా అయితే ఫోన్ పే చేశారు. పదహారు వేల ఐదు వందల రూపాయలకి అయితే ఇవ్వడం జరిగింది. షోమి నెల్లూరు డిస్టిక్ ఇది వచ్చేసి వెంకటేష్ గారు నెల్లూరు డిస్టిక్ అయితే కొరియర్ అయితే చేయడం జరుగుతుంది. ఇలా మీకు దూరం ఉన్న వాళ్ళకైతే డిటిడిసి ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనకైతే మొత్తం ఫుల్ సేఫ్ సైడ్గా వస్తుంది. దగ్గర ఉన్న వాళ్ళకి వచ్చేసి ఈ రోజు ఈవినింగ్ లోపల అన్ని రీచ్ అయిపోతాయి. ఇలా మీకు కూడా ఏ మొబైల్స్ అయినా కావాలనుకుంటే తెలుసు కదా, మన డోన్ ఉమర్ మొబైల్స్ రాకపోయినా ఇలా బుక్ చేసుకుని ఎంత దూరం ఉన్నా కూడా కొరియర్ అయితే చేయడం జరుగుతుంది. Thank you.